అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్లో ఉండే కొత్తపల్లి స్వరూపరాణి గారు నోముకున్న సంక్రాంతి నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే స్వరూపరాణి గారు ఇంకా వాళ్ళ అమ్మాయి చాలా రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. చాలా బాగున్నాయి. కొన్ని స్వయంగా వాళ్ళ చేతితో చేసి నోముకున్నారు. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పండుగ సోమవారం వచ్చింది కదా, అందుకని ఇంటి ముందు ఈ విధంగా శివుడు, శివుని చేతిలో డమరుకం, ఇంకో చేతిలో త్రిశూలం, తాండవం చేస్తున్న నృత్య భంగిమలో ముగ్గు వేశారు. చాలా బాగుంది. స్వరూపరాణి గారు, మీ అమ్మాయి చాలా బాగా వేసిందండి ముగ్గులు. ఇంకా తులసి కోట ముందు కూడా ఈ విధంగా శంకుచక్ర నామాలు వేసి, రంగులు వేసి, దీపం వెలిగించి తులసమ్మకు పూజ చేశారు. సంక్రాంతి పండుగ రోజు చవితి తిథి ఉంది కదా, అందుకని అష్టగణపతుల నోము నోముకున్నారు. అష్టగణపతులు ఏమేం పెట్టారంటే, పటికంతో తయారు చేసిన గణపతి, జిల్లేడు చెక్కతో తయారు చేసిన గణపతి, వెండి గణపతి, పిండితో తయారు చేసిన గణపతి, పసుపుతో తయారు చేసిన గణపతి, ఇత్తడితో తయారు చేసిన గణపతి, పోక గణపతి, పగడంతో తయారు చేసిన గణపతి, ఈ విధంగా అష్టగణపతులను పెట్టి మేడు చెట్టు కింద ఈ విధంగా గరక వేసి అన్ని గణపతులను పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. జ్యోతిర్లింగాల నోము. ఈ జ్యోతిర్లింగాల నోము కోసం 12 లింగాలు అంటే వేరువేరుగా ఉండే లింగాలను తీసుకుని ఒక ప్లేట్లో వడ్లు పోసి పెట్టారు. ఆ లింగాలు వచ్చేసి వెండితో తయారు చేసిన లింగం, సైకత లింగం అంటే ఇసుకతో తయారు చేసింది, పూసలతో తయారు చేసిన లింగం, గ్లాస్తో తయారు చేసిన లింగం, మామిడి తాండ్రాతో తయారు చేసిన లింగం, చక్కెరతో తయారు చేసిన లింగం, ఇత్తడిది, ఇంకా స్ఫటికంది, పిండిది, గంధంది, భస్మంతో తయారు చేసిన శివలింగం, ఇంకా పసుపుతో తయారు చేసిన శివలింగం. ఈ విధంగా 12 రకాల వస్తువులతో 12 శివలింగాలు చేసి జ్యోతిర్లింగాల నోము అని ఒక ప్లేట్లో వడ్లు పోసి పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక ఈ నోము వచ్చేసి బంగారం బిళ్ళలు, వెండి బిళ్ళల నోము. వాళ్లకు గోల్డ్ షాప్ ఉంది కదా, అందుకని ప్రతి ఇయర్ కూడా ఈ విధంగా బంగారము గోల్డ్ బిళ్ళలు పెట్టి నోముకుంటారట. ఈ నోము వచ్చేసి పారిజాతం చెట్టు కింద గుల్లబామల నోము. పారిజాతం చెట్టు కింద ఈ విధంగా బట్ట వేసి బట్టపైన బియ్యం పోసి మధ్యలో కృష్ణుణ్ణి పెట్టి చుట్టూ గుల్లబామలు ఈ విధంగా పెట్టి అంటే బొట్టు పెట్టి అలంకరించారు కదా, ఆ గుల్లబామలను పెట్టారు. వీటితో పాటు చీరే, బ్లౌజు, రెండు కుడుకలు, పసుపు, కుంకుమ పెట్టి గౌరమ్మను పెట్టి పారిజాతం చెట్టు కింద ఈ విధంగా నోమైతే నోముకున్నారు. ఈ నోము వచ్చేసి సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ నోము. ఇక తర్వాత నోము వచ్చేసి కడప కింద గారెల నోము. అంటే ఒక ప్లేట్లో 13 గారెలు పెట్టుకొని కడప ముందు కింద పెడతారు. ఇంకొకటి కడప పైన బూరెల నోము, 13 బూరెలు చేసి కడప పైన పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఈ నోము వచ్చేసి రుకోత్తమ నోము. 13 రకాల రుకోత్తములు ఈ విధంగా 13 ఇత్తడి ప్లేట్లు తీసుకొని 13 రుకోత్తములు తయారు చేసి ఒక్కొక్క దాంట్లో ఈ విధంగా పెట్టి మధ్యలో శివలింగం కూడా పిండితో తయారు చేసి నోముకున్నారు. రుకోత్తములు అంటే పిండితో తయారు చేసినవి. ఇవి వాళ్ళ అమ్మాయే స్వయంగా పిండితో తయారు చేసి ఈ విధంగా కలర్ వేసి చక్కగా ప్లేట్లలో అరేంజ్ చేసి పెట్టారు. ఇలాంటివి 13 ప్లేట్లలో పెట్టుకున్నారు. గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇవైతే చాలా బాగున్నాయండి. రియల్గా బయట తీసుకొచ్చారా కొనుక్కొచ్చారా అన్నట్టుగా ఉన్నాయి. ఇంట్లో తయారు చేశారంటే నమ్మబుద్దే కావట్లేదు, అంత బాగున్నాయి. స్వరూపరాణి గారు, మీ అమ్మాయి అయితే చాలా బాగా చేసిందండి. ఈ రుకోత్తములన్నీ చాలా బాగున్నాయి. ఇలా 13 రకాల రుకోత్తములు పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఈ నోము వచ్చేసి గంధం డబ్బాల నోము. ఇలా నోముకొని ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇదైతే చాలా బాగుందండి. చక్కెర గ్లాసుల నోము అంటే గ్లాసులో చక్కెర వేసి నోముకోలేదండి, చక్కెరతో గ్లాసులు తయారు చేసి వాటి ముందు గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఈ చక్కెర గ్లాసులే కాదు, విసుర్రాళ్ళు కూడా తయారు చేశారు. ఈ విధంగా 5 విసుర్రాళ్ళు, 5 గ్లాసులు తయారు చేసి వాళ్ళ అమ్మాయి నోముకుంది. ఈ చక్కెర గ్లాసులు కానీ చక్కెర విసుర్రాళ్ళు కానీ కొత్తపల్లి స్వరూపారాణి గారి అమ్మాయి తయారు చేసిందట. ఐదవ కుండ పసుపు కుంకుమ ఇంకా నువ్వులుండల నోములు. భూదేవి శ్రీదేవి నోము. భూదేవి అని నేలపైన పెట్టారు, శ్రీదేవి అని టేబుల్ పైన పెట్టి చీరే బ్లౌజ్ పెట్టి నోముకున్నారు. వడ్ల గుమ్మీల నోము. 13 మేతారి గుల్లలు తెచ్చి వాటిలో వడ్లు పోసి ఈ విధంగా గౌరమ్మను పెట్టి నోముకున్నారట. సంవత్సరం పండుగ సోమవారం వచ్చింది. శివుడికి ఇష్టమైన రోజు. శివుడు అంటే ఎవరో కాదు, అర్ధనారీశ్వరుడే కదా. భార్యకు తన శరీరంలో సగ భాగాన్నే ఇచ్చాడు. అలాంటి శివుడిని పార్వతిని ప్రార్థిస్తే దాంపత్యం బాగుంటుంది అని చెప్పేసి దాంపత్య నోము ఈ సంవత్సరం పెట్టుకున్నారు. ఒక కుడకలో ఒక కాయిన్, ఒక ఖర్జూరం, ఒక పోకా ఇలా పెట్టి వాటిపైన ఇంకొక కుడకతో మూసి దారంతో ఈ విధంగా చుట్టి అలాంటివి మొత్తం 13 సెట్లు పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇది దాంపత్య నోము. కర్పూరం ప్యాకెట్ల నోము. హోమగుండాల నోము. ఈ విధంగా 13 హోమగుండాలు పెట్టుకున్నారు. ఒక్కొక్క హోమగుండంలో కూడా 13 రకాల కొమ్మలు వేశారు. హోమగుండాల్లో హోమం వెలిగించి తర్వాత ఈ విధంగా మేడి చెట్టు ముందు పెట్టుకుని ఇద్దరు దంపతులు కూడా, కొత్తపల్లి స్వరూపరాణి గారు, కొత్తపల్లి శ్రీనివాస్ గారు ఇద్దరు దంపతులు కలిసి హోమం చేశారట. చాలా బాగా అనిపించిందండి అని అన్నారు. గాజులపైన ఈ విధంగా గౌరమ్మను పెట్టి గౌరమ్మకు పుస్తే మెట్టెలు, గాజులు, నల్ల పూసలు, పసుపు కుంకుమ పెట్టి చిక్కుడాకులు పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇది వచ్చేసి కైలాస పర్వతం నోము. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చిందని దాదాపు ప్రతి ఇంటిలో కూడా ఈ విధంగా కైలాస పర్వతం, కైలాసగిరి నోము నోముకున్నారు. కానీ వీళ్ళు మాత్రం ప్రత్యేకంగా నోముకున్నారు. అందులో ప్రత్యేకత ఏమిటంటే 108 విభూతి ఉండలు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా ఆ 108 విభూతి ఉండల బదులు విభూతితో తయారు చేసిన శివలింగాలను పెట్టారు. మీకు ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ 108 శివలింగాలు కూడా విభూతితో తయారు చేసి ఈ విధంగా చక్కగా పెట్టి నోముకున్నారు. అంటే ఈ విభూతితో తయారు చేసిన శివలింగాలను పెట్టారంటే ఎన్ని రోజుల నుంచి వాళ్ళు ప్రిపరేషన్లో ఉన్నారో కదా. ఈ కైలాస పర్వతం కని 5 కేజీల బియ్యము, 108 ప్రమిదలు, 108 రుద్రవత్తులు, 108 రుద్రాక్షలు, 108 కాయిన్స్, 108 విభూతి ఉండలు అంటే శివలింగాలు ఈ విధంగా పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఈ నోము వాళ్ళ అమ్మాయికి నోమిపించారు. పోట్లి బ్యాగ్స్ నోమని 5 బ్యాగులు పెట్టి నోముకున్నారు.
ఇక ఇది వచ్చేసి చిన్న వంట సామాగ్రి నోము. సారి సోమవారం సంక్రాంతి వచ్చిందని మారేడు కాయలతోటి కుంకుమ భరణీలు చేసిందట వాళ్ళ అమ్మాయి. ఈ విధంగా 5 రకాల కుంకుమ భరణీలు పెట్టి నోముకున్నారు. ఇంకా బొట్టు బిళ్ళల నోము, హ్యాండ్ బ్యాగ్స్ నోము. ఇది వాళ్ళ పూజా రూము. ఫ్రెండ్స్ చూశారు కదా సంక్రాంతి నోముల వీడియో. మీరైతే ఎలా నోముకున్నారు, ఏం పెట్టుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.